హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? మేము బాగున్నాము, మీరు బాగున్నారని ఆశిస్తున్నాము. రోజు మా టెర్రస్ గార్డెన్లో చాలా పనులు చేశాము. మొక్కల పనులు ఎంత చేసినా అలసట రాదు, అది మనకి ఆనందాన్ని ఇస్తుంది. మేము ఈరోజు అన్ని ఆకుకూరలు హార్వెస్ట్ చేసాము. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈసారి టమాటా బాగా రాలేదండి, తీసేస్తున్నాం. ఏదో ఒకటి రెండు పువ్వులు అయితే వచ్చినాయి, కానీ మిగతా అన్నీ వాడిపోయి ఎండిపోయినాయి. ఇవి తీసేసి కొత్త మొక్కలు వేస్తున్నాము. టమాటా మొక్కలు తీసేసామండి. టమాటా మొక్కల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మనం దాన్ని ఇదే ప్లేస్లో కంపోస్ట్ కింద తయారు చేస్తున్నాము. ఈ మడిలోనే చిన్న గొయ్యి తీసి పెట్టుకోవడం వల్ల మనకి మట్టి బాగా గుల్లగా తయారయ్యి మనకి వేసిన మొక్కలకి మంచి పోషణ ఇస్తుంది. ఇలా చేయడం వల్ల సేంద్రియ ఎరువు తయారయ్యి మనం కొంచెం క్రాప్ ఎక్కువ వస్తుంది.
ఇలా ఎక్కడికెక్కడికి మడిని మనం కొంచెం గుల్ల చేసుకుని ఇప్పుడు ఏ ఏ టమాటా మొక్కలు అయితే మనం అన్నీ తీసేసామో పోయినాయి, వాటిలన్నింటిని ముక్కలుగా కట్ చేసేసుకుని ఈ మళ్ళీ వేసుకుని మళ్ళీ పైన మనం మట్టి వేసేసుకుంటే అవి చక్కగా ఎరువుగా తయారవుతుంది, మంచి నెంబర్ వన్ కంపోస్ట్గా తయారవుద్ది. ఈ కంపోస్టు మొక్కలకి మంచి బలాన్ని ఇస్తుంది. సేంద్రియంగా తయారయ్యే కంపోస్ట్ కాబట్టి ఈ మట్టి కూడా చక్కగా ఫ్రీగా లోన గుల్లగుల్లగా తయారయ్యి ఏర్లు పాకడానికి, మొక్క బాగా పుష్టిగా తయారవడానికి మనకు సపోర్ట్ చేస్తాయి. దానివల్ల మొక్క బాగా ఎదిగి మనకి మంచి అధిక దిగుబడిని ఇస్తుందండి. విడిగా వేరేగా ఏం చేయవసరం లేదు. ఉన్న ఎండిపోయిన తుక్కుని ఎటు పాడవేసుకోకుండా ఎక్కడికక్కడ కంపోస్ట్ చేసుకోవచ్చు. నేల మీదే కాదు, మిద్దె తోటల్లో కూడా మనం కట్టిన మళ్ళీ ఇలా తయారు చేసుకోవచ్చు.
ఇంతకుముందు మళ్ళీ కంపోస్ట్ చేసామండి. చూడండి ఎంత ఫ్రీగా దిగుతుందో. అయ్యో ఎర్త్వామ్స్ ఎన్ని వచ్చినాయో చూడండి. రైతు నేస్తాలు ఇవే. ఈ కంపోస్ట్ వల్ల ఇలా ఎర్త్వామ్స్ వచ్చి మట్టిని బాగా గుల్ల చేసి ఏర్లకి మంచి ఆక్సిజన్ ఇవి అందే ప్రోటీన్స్ అందేది చేస్తాయి. ఇలా మళ్ళీ గుంత తీసుకుని అందులో మనం ఇందాక తీసిన టమాటా ఎండిపోయినవి ఉన్నాయి కదండి, వీటిని కొంచెం కావాల్సిన సైజులో, మరీ అది చిన్నవి అవసరం లేదు, కొంచెం ఇలా కట్ చేసుకుని ఇలా వేసేసుకుంటే ఇలా వేసేసుకుని ఇలా గుంతలో మొత్తం వేస్టేజ్ అంతా ఎండినాకులు ఏమన్నా సరే ఇలా వేసుకుని దీని మీద మట్టి వేసుకుని పూర్తిగా కప్పేసుకోవాలి. ఇలా మొత్తం మనం తీసిన ఈ మడిలో గుంతలో రెడీ చేసుకున్నాక ఆ ఎండిన కంపోస్టు తీసేసిన మొక్కలన్నీ ఇలా వేసుకున్నాక దీని మీద మట్టి వేసుకుని పూర్తి చేసుకోవాలి. పూర్తి చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకుంటే లైట్గా ఇది ఒక వారం పది రోజులకి మొత్తం కుళ్ళిపోయి మంచి కంపోస్ట్గా తయారవుతుంది. ఇలా మొత్తం మట్టి వేసేసుకోవాలండి. మనం ఏదైతే లోన వేసామో అది మాత్రం కనపడనివ్వకుండా మొత్తం మట్టితో కప్పేసుకోవాలి. ఇలా మొత్తం మట్టి కప్పేసుకోవాలండి. ఇలా మట్టి మొత్తం కప్పేసేసి వాటర్ పోసుకుంటే ఒక వారం రోజులకి అటు ఇటులో కుళ్ళిపోతుంది. మీకు అతి తొందరగా కంపోస్ట్ రెడీ అవుతుంది. ఓకేనండి. టమాటా నార తీసుకొచ్చామండి. ఇంతకుముందు పంట అంతా పోయింది కదండి, మళ్ళీ టమాటా నార తీసుకొచ్చాం, వేస్తున్నాము. ఇవి ఒకటి పెడతాను.
వేసాను ఇటు వాలుగా నిలబెట్టు. ఓకే ఓకే. టమాటా మొక్కలన్నీ గుంతలు తీసామండి, పెడుతున్నాం ఈరోజు. ఎప్పుడూ లేదు, ఈసారి టమాటా పంట మాత్రం మమ్మల్ని నిరుత్సాహపరిచింది. మరి ఇప్పుడు పెడుతున్నాము, ఇంకా చూడాలండి, అంత బాగానే వస్తాయని అనుకుంటున్నాం.
బచ్చలాకు హార్వెస్ట్ చేసుకుంటున్నామని టబ్లో కూడా చాలా బాగా వచ్చింది.
కట్ చేసిన ప్రతి చోట రెండు రెండు స్టెమ్స్ వచ్చి ఇంకా గ్రోతింగ్ ఎక్కువ పెరిగి ఆకు కూడా బాగా పెరుగుతుంది. ఇలా ఎప్పటికప్పుడు చేసుకోవడం వల్ల మనకి మొక్కకు కూడా లైఫ్ పెరుగుతుంది, ప్లస్ స్టెమ్స్ పెరుగుతాయి, ఆకు కూడా చాలా ఎక్కువగా వస్తుంది. అలా వదిలేస్తే ఇదిగోండి చూడండి, తీగల్లాగా వచ్చేసి ఇలాగ ఎండింగ్లో పువ్వు వచ్చేస్తుంది. ఇది గింజ వచ్చేసేసి విత్తనాలకు సీడ్స్కి రెడీ అయ్యి ఇలాగ ఇక్కడితో ఆగిపోద్ది. ఇంకా కాపు కూడా రాదు మనకి, ఆకులు కూడా రావు. అందుకని ఎప్పటికప్పుడు మధ్య మధ్యలో ఇలాగ ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలి. ఇది సిలోన్ బచ్చలి. ఇంకా కాకుండా దీనికంటే మడిలో పెంచిన బచ్చలు అయితే మాత్రం ఇంకా చాలా బాగా ఎక్కువ వచ్చిందండి. అది కూడా ఎక్కడికక్కడ తీగలాగా వచ్చేసేసి సీడ్స్కి రెడీ అయిపోయిందండి బచ్చలి. మధ్యలో హార్వెస్ట్ చేయలేదు మాకు కుదరక. దానివల్ల ఏమైందంటే ఆకు ముదిరింది, ప్లస్ తీగలు ఎక్కువ వచ్చేసి సీడ్స్ లాగా వచ్చినాయి. ఈ టబ్ అయిన తర్వాత అక్కడికి వెళ్దాం.
ఇది గోంగూర అండి. టబ్లో కూడా గోంగూర హార్వెస్ట్ చేస్తున్నామండి. టబ్లో కూడా చాలా బాగా వచ్చింది గోంగూర.
ఇవి కూడా చెట్టు ఇంకా ఎక్కువ పెరగట్లేదండి. ఇంతకుముందు ఆల్రెడీ ప్రూనింగ్ చేసాము. ఆ చేసిన చోట ప్రతి చోట ఇలాగా పువ్వు వచ్చేస్తుందండి. ఈ పువ్వు వచ్చిందంటే కానీ ఆ తర్వాత ఇవే సీడ్స్గా తయారైపోతాయండి వీటి నుంచే. అందుకనే మళ్ళీ ప్రూనింగ్ చేస్తున్నాము అండి. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న మొక్కకు కూడా ఇలాగా పువ్వు వచ్చేస్తుంది. ఈ పువ్వు వచ్చేసి వీటి నుంచే సీడ్స్ కూడా వచ్చేస్తాయి. అంటే ఇంక ఇది ఎదగట్లేదు, అందుకని ఇంక మళ్ళీ ప్రూనింగ్ చేసి కొద్దిగా లైన్ చేసుకుంటే మళ్ళీ ఏమైనా గ్రోతింగ్ వస్తే మొక్కలో గోంగూర వస్తుందని చూస్తున్నాము. హార్వెస్ట్ కమ్ ప్రూనింగ్ అనమాట.
మళ్ళీ ఉన్న గోంగూరకు కూడా ఇలా పువ్వులు వచ్చేస్తున్నాయండి. ఇవి కూడా ప్రూనింగ్ చేసి హార్వెస్ట్ చేసుకుంటున్నాం. పాలకూర కూడా మడుల్లో బాగా వచ్చినాయండి. పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయి.
పాలకూర కూడా హార్వెస్ట్ చేస్తున్నామండి ఈరోజు. చాలా ఫ్రెష్గా ఎంతో తాజాగా ఉందండి ఆకు.
బయట ఇలాంటి ఆకు దొరకదు.
మనకి చక్కగా నీట్గా ఉందండి ఆకు కూడా, చూస్తే కూడా చాలా బాగుంది ఫ్రెష్గా.
అదేను కింద పాలకూర ఉందిరా.
కొంచెం సరైన టైంలో మేము హార్వెస్ట్ చేయకపోవడం వల్ల కొంత ఆకు ముదిరిపోయిందండి, కొంత ఆకు వచ్చి ఎండిపోయింది కూడా. ఇంకా ఉన్నదే చేస్తున్నాము ప్రజెంట్.
ఇది చుక్కకూర అండి. మేము ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నాము. చుక్కకూర కూడా బాగా వచ్చింది. బయట మనకి ఇంత తాజాగా రాదు. మేము చుక్కకూర కూడా ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాము.
ఎంతైనా అండి, మనం ఇంట్లో ఇండివిజువల్గా పండించుకున్న పంట చాలా బాగుంటుందండి. అది ఏదైనా సరే మడిలోనే పెంచుకొని పెంచండి, లేదా టబ్బులోనే పెంచండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎలా పెంచినా సరే అది చాలా బాగుంటుంది. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తాజాగా మనకు కావాల్సినప్పుడు చక్కగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఎంత స్ట్రెస్ ఉన్నా ఈ గార్డెన్లోకి వస్తే చాలా ఫ్రీ రిలీఫ్ అవుతుందండి మైండ్. అవకాశం ఉన్న వాళ్ళు తప్పనిసరిగా టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేయండి, లేకపోతే కనీసం టబ్బుల్లోనే పెంచుకోండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టేస్ట్కి వీటికి అలవాటు పడితే మీరే ఇంకా బయట అంటూ ఎప్పుడు ఏం కొనరు. ఇంకా ఆకుకూరలు మన ఇంట్లోనే పెంచుకోవడం ఉత్తమం అనుకుంటారు.
చుక్కకూర మొత్తం ఇలా హార్వెస్ట్ చేసి ప్రూనింగ్ చేస్తామండి. దీని నుండి మనకి ఇంకా అధికమైన క్రాప్ వస్తుంది.
పుదీనా పుదీనా కూడా బాగా వచ్చిందండి. ఇప్పుడు పుదీనాను కూడా మేము హార్వెస్ట్ చేస్తున్నాము. పుదీనా అన్ని విధాల ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ శీతాకాలంలో చలికాలంలో పుదీనా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది బాడీకి, హెల్త్కి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. నాలుగు వేడి నీళ్ళలో నాలుగు ఆకులు వేసుకుని డ్రిప్ చేస్తే ఆరోగ్యం చాలా మంచిది. వాతావరణం రీత్యా వచ్చే మనకి ఏ విధమైన డిసీజులకైనా సరే పుదీనా మంచి బాగా పనిచేస్తుందండి. ఇది ఆయుర్వేద పరంగా కూడా.
ఈ మధ్యన అందరికీ ఫీవర్స్, కోల్డ్ ఎక్కువైపోయినాయి. దానికి ఇది ఒక మెడిసిన్ లాగా పనికొస్తుంది మనకి. మేము ఇప్పుడు దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాం.
ఎప్పటికప్పుడు అండి ఇలా వచ్చినట్టు ప్రూనింగ్ చేసుకోవాలి. ఇది మళ్ళీ చిన్న మొక్కగా పెట్టాము. ఇది చూసారా, మొత్తం మడంతా బాగేసింది. ఇది తీగజాతి మొత్తం పాక్కుంటూ వెళ్ళిపోయింది.
తీగజాతి కదా,
ఎక్కడికక్కడ ఆటోమేటిక్గా దానికి అదే సపోర్ట్ ఇచ్చుకుంటా తీగ పాక్కుంటూ వెళ్ళింది.
ఇది బాగా పెరగాలంటే ముందు వాటర్ బ్యాలెన్స్ అవసరం. ఎక్కువ పోయకూడదు, అలా అని తక్కువ పోయకూడదు. సమానంగా ఉంటేనే ఇది పెరుగుతుంది.
పుదీనా చట్నీ కూడా చేసుకోవచ్చండి. ఒకటి టీల్లోనే కాదు, వేడి నీళ్ళలో పుదీనా ఆకులు వేసుకుని కొంచెం నిమ్మరసం పిండుకుని తాగితే ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. మనకి జలుబు, దగ్గు అలాంటి వాటి నుంచి, ఇన్ఫెక్షన్ నుంచి కాపాడుతుంది కూడా ఇది. మంచి
అండ్ హెడేక్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని ఒకసారి ట్రై చేయండి.
ఈ వాసన చూస్తేనే మైండ్కి మంచి రిలీఫ్ వస్తుందండి హెడేక్ ఉన్న వాళ్ళకి. ఎంతైనా ఆర్గానిక్ కదండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇది బచ్చల కూర అండి. ఇది కూడా బాగా గ్రోత్ జరిగింది. ఇది కొంచెం హార్వెస్ట్ చేయకపోవడం వల్ల ఎక్కువ తీగలు వచ్చేసి పువ్వులు కూడా వచ్చేసినాయి మనకి. వీటి నుండే సీడ్స్ కూడా వస్తాయి. తీగలు ఇలా పైకి వచ్చేసినాయి అండి. వీటిని మళ్ళీ కట్ చేస్తే మనకి ఎక్కువ ఆకులు అనేవి వస్తాయి.
ఇవి బెండకాయ మొక్కల నుంచి సైతం చుట్టేసి పైకి పాకుతున్నాయండి ఇవి. ఈరోజు ఇదంతా బచ్చలాకు హార్వెస్ట్ చేసుకోవాలి అండ్ ప్రూనింగ్ కూడా చేయాలండి. ఈ తీగలన్నింటిని కొమ్మలను కట్ చేసుకుంటా. ఈరోజు కొంచెం మడి చాలా పెద్ద పనే పెట్టిందండి. సరే, ఎలా ఎక్కి ఎలా చుట్టుకుని ఎలా అల్లుకుందో పైకి. ఇది మరీ దారుణం అండి. ఇదిగోండి ఎక్కడికెక్కడ వచ్చేసింది మొక్కలు. ఇవే సీడ్స్ అవుతాయండి, పూల్లాగా వచ్చేసి కాయల్లాగా ఇవే సీడ్స్ అవుతాయి.
ఇదండి ఈరోజు మా హార్వెస్ట్. మొత్తం ఆకుకూరలేనండి ఈరోజు జరిగిన హార్వెస్ట్ అంతా. అన్నీ హార్వెస్ట్లు చేసాం ఆకుకూరలు.
గోంగూర వచ్చిందండి కొంచెం, పాలకూర కొంచెం వచ్చింది, బచ్చల కూర కొంచెం వచ్చింది. లైటింగ్ షేడ్ అయిందండి. బాగా లేట్ అయిందండి టమాటా మొక్కలు నాటి హార్వెస్ట్ మొత్తం కంప్లీట్ అయ్యే పనులు అయ్యి కంప్లీట్ అయ్యే సమయానికి. ఇది కొంచెం గోంగూర వచ్చింది, పాలకూర కొంచెం వచ్చిందండి, చుక్కకూర కొంచెం వచ్చిందండి, పుదీనా బాగా వచ్చింది, ఎక్కువ వచ్చింది. పుదీనా బాగా ఎక్కువ వచ్చిందండి ఈసారి. బచ్చలాకు మాత్రం చాలా అంటే చాలా ఎక్కువ వచ్చింది. ఇదే హైయెస్ట్ హార్వెస్ట్ ఆకుకూరలో. చూస్తున్నారుగా, చాలా ఎక్కువ వచ్చింది. ఆకు కూడా చాలా ఫ్రెష్గా ఉంది. పప్పులోకి వేసుకున్నా లేదా దీన్ని ఫ్రై చేసుకున్నా కూడా చాలా మంచిది. ఇదండి ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. అందరూ ఇలా మొక్కలు పెంచుకుని ఈ మొక్కల్ని ఆస్వాదిస్తూ వచ్చిన హార్వెస్ట్ని సంతోషంగా స్వీకరించాలని కోరుకుంటున్నాను.